అందరికీ గీతా కార్మికులందరికీ జోహార్ జోహార్ తెలియజేస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ 374 వర్ధంతి సందర్భంగా జయంతి సందర్భంగా గౌడ కులస్తులందరూ ఐక్యతగా చేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని కొద్ది రోజుల నుంచి గత పాలకుల నుంచి మళ్ళీ మా ప్రభుత్వం నుంచి కూడా చేయడం జరుగుతున్నది. ఇది మన ప్రభుత్వాలకు అతీతంగా, ఇది కంపల్సరీ రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నది. దీనికి ముఖ్యంగా మెయిన్ ఫౌండర్స్ అంటే గీతా కార్మికులు. వాళ్ళకు ఒక చిన్న చూపు చూడకుండా ఇప్పుడు ఈ మా వర్గాల ప్రతి కాంట్రాక్టర్ కానీ ఎవరు కానీ పెద్ద చూపు చూసి వాళ్ళకు మెయిన్ ఫౌండర్గా ఇది చేయాలి. అసలు దీనికి గల్లు గీతా కార్మికులకు మెయిన్ ఫౌండర్స్ గీతా కార్మికులు, వాళ్ళకు ఎక్కువ కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ చేస్తాను.
ఆశాజ్యోతి సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభాకాంక్షలు. బడుగు బలైన వర్గాలకు అందరికీ స్ఫూర్తిదాయకం పాపన్న గౌడ్. ఈరోజు ఆయన జయంతి జరుపుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఆయన యువతకు స్ఫూర్తిదాత. ఆయన పోరాట పటమి ఈరోజు యువత గమనించాలా. ఆయన ఏదైతే పోరాటం చేసిండో బడుగు బలైన వర్గాల ఆశయం కొరకు ఆయన స్థాపించిన 12,000, 6,000 నుంచి 12,000 ఒక యుద్ధ పోరాట యోధులను తీసుకొని ఎవరైతే ఆగ్రహవర్ణాలు ఉన్నారో వాళ్ళ మీద పోరాటం చేసి బడుగు బలహీనాల కొరకు పోరాడి ఈరోజు ప్రతి ఒక్కరికి ఎవరైతే బీద పరిస్థితులు ఉన్నారో, ఎవరైతే నిరుద్యోగి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన ఆశయం తీసుకొని ఆయన స్ఫూర్తితో ఈరోజు పోరాడాల, వాళ్ళ హక్కులు సాధించాలని చెప్పేసి ఆ రోజే పాపన్న గౌడ్ మాకు తెలియజేయడం జరిగింది. ఈరోజు యువతకు ఒకటే నేను చెప్పేది, ఆయన పోరాట పటమిని తీసుకొని మీరు ఈరోజు మన హక్కుల కొరకు పోరాడి సాధించాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. జై కౌండిన్య, జై జై కౌండిన్య.
జై జై కౌండిన్య.